అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో కుంజం సత్యనారాయణమ్మ బీజేపీ పార్టీ ద్వారా రాష్ట్ర స్థాయి గిరిజన మోర్చా కోశాధికారి బాధ్యతలు అప్పగించడంపై ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. సాధారణ గృహిణిగా ఉంటూ పార్టీ కార్యకర్తగా అహర్నిశలు నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ పార్టీ బలోపేతానికి సహకరించినందుకు రాష్ట్ర అధ్యక్షుడు బీకే మాధవన్, సంఘటన మంత్రి మధు కర్జీ, జిల్లా అధ్యక్షురాలు శాంతకుమారి, పాంగి రాజారావు, ఇతర నేతలు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం. నా పేరు కుంజం వీర వెంకట సత్యనారాయణమ్మ. మాది గంగవరం మండలం, గంగవరం గ్రామం. నేను బీజేపీలో పనిచేస్తున్నాను. అలాగే ఈరోజు నాకు రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర బాధ్య బాధ్యత ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్దలు నన్ను గుర్తించి రాష్ట్ర జ గిరిజన మోర్చాలో కోశాధికారిగా బాధ్యత ఇవ్వడం జరిగినది. అలాగే ఈ బాధ్యత ఇచ్చినటువంటి పెద్దలు.